అంగన్వాడీ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని 15వ రోజు అంగన్వాడీలు నిరసన కొనసాగింది. పరవాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద మంగళవారం కూడా ఆందోళన నిర్వహించారు. ధర్నా శిబిరంలో కంచాలతో గరిటెలతో పెద్ద ఎత్తున కంచాలు కొడుతూ శబ్దాలు చేశారు. ప్రభుత్వానికి ఇప్పటికైనా అంగన్వాడీల సమస్యలపై స్పందించాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. అనంతరం ధర్నా శిబిరం నుండి ర్యాలీగా ఆడుకుందాం ఆంధ్ర కార్యక్రమానికి హాజరైన పెందుర్తి శాసన సభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజుకి లంకెలపాలెం పరవాడ రోడ్డుపై నిరసన తెలియజేశారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే అంగన్వాడీల సమస్యలపై మంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. 15 రోజులుగా మహిళలు రోడ్డుపైకొచ్చి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవటం విచారకరమని అంగన్వాడీలు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం ధర్నా శిబిరం వద్ద ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ అంగన్వాడీలకు వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు కోసం, పిల్లలు, గర్భిణీ బాలింతలకు మెరుగైన సేవలు, నిధులు పెంపు కోసం గత 15 రోజులుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మినీలు నిరవధిక సమ్మె చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండిగా ఉందని, ఐసీడీఎస్ కు బడ్జెట్లో నిధులు పెంచాలని, అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని గత 4 సంవత్సరాలుగా మంత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా పరిష్కారం చేయలేదు. శాంతియుతంగా దశలవారీ ఆందోళన చేసినా ప్రభుత్వం స్పందించలేదు. తప్పనిసరి పరిస్థితిలో అంగన్వాడీ సెంటర్ మూసేసి సమ్మెలోకి వెళ్లటానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. సమస్యను పరిష్కారం చేయకుండా అంగన్వాడీలపై బెదిరింపుకు దిగి అంగన్వాడీ సెంటర్లను బలవంతంగా తాళాలు పగలగొట్టి ప్రభుత్వ ఆస్తులను ప్రభుత్వమే ధ్వంసం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు తెలంగాణ కంటే 1000 అదనంగా ఇస్తామని అమలు చేయలేదు. సుప్రీంకోర్టు తీర్పును రాష్ట్ర ప్రభుత్వం ఖాతరు చేయలేదు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినా కార్మికుల జీతాలు పెంచడానికి ప్రభుత్వం ముందుకు రావటం లేదు. అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో అంగన్వాడీ సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు సమ్మె ఐక్యంగా నిర్వహిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం వెంటనే సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని, దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు సిహెచ్ దేవి, ఎం రమణి, కృష్ణవేణి, రామలక్ష్మి, శంకరమ్మ, రత్నమాల, కుమారి తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి.